హైదరాబాద్ రాజేంద్రనగర్లోని I C A R జాతీయ వరి పరిశోధనా సంస్థలో జరిగిన విత్తన మేళా రెండు వేల ఇరవై ఐదులో గందరగోళం ఏర్పడింది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ముందే రావడంతో వరి విత్తన మేళా పేరిట విత్తనం పంపిణీ చేయాలని ఆ సంస్థ ప్రకటించింది. కొన్ని అనివార్య కారణాల వల్ల విత్తన మేళా వాయిదా వేస్తున్నట్లు రైతులకు సమాచారం ఇచ్చింది. అయినా రైతులు భారీగా తరలివచ్చి పరిశోధనా సంస్థ ముఖద్వారం వద్ద గుమిగూడారు. రైతులు పెద్ద ఎత్తున రావడంతో ఓ దశలో పోలీసులు కూడా కట్టడి చేయలేకపోయారు. అధికారులు చివరకు ఒక్కొక్కరికి రెండు కిలోల మేర విత్తనం కిట్ ఉచితంగా అందించారు. రాజేంద్రనగర్ ఐఐఆర్ఆర్ నుంచి మా ప్రతినిధి మల్లిక్ పూర్తి వివరాలు అందజేస్తారు.
ఏడాది ఖరీఫ్ సీజన్ ముందుగా రావడంతో జాతీయ వరి పరిశోధనా కేంద్రంలో విత్తన మేళా ఏర్పాటు చేశారు. ఈ విత్తన మేళాకు పెద్ద ఎత్తున రైతులు తరలిరావడంతో ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొంది. ప్రత్యేకించి అధిక దిగుబడినిచ్చే వరి వంగడం ఇక్కడ ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఒక్కో రైతుకు రెండు కిలోల చొప్పున ఇస్తున్నారు. గతం మొదట్లో ఐదు కిలోల బ్యాగు నాలుగు వందల ముప్పై రూపాయల చొప్పున ఇస్తామని ప్రకటించారు. దాంతో తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగున కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు రావడంతో ఇక్కడ శాస్త్రవేత్తలు చేతులెత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే విధిలేని పరిస్థితుల్లో అనివార్యంగా ఒక్కొక్క రైతుకి రెండు కిలోల చొప్పున ఉచితంగా అందజేస్తున్నారు. ఈ యొక్క ఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ దాని ప్రత్యేకతలు ఏంటి? ఇక్కడ రైతులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు, చెప్పండి.
మరి నాకు ఉన్నటువంటి పరిజ్ఞానంలో ఈ యొక్క ఐఐఆర్ఆర్ తోటి లోగడ నుంచి ఉన్నటువంటి సంబంధాల ప్రకారం వీళ్ళు ముందుగా నేను ఒక సెలెక్టెడ్ ఫార్మర్గా సెలెక్ట్ నన్ను సెలెక్ట్ చేసి వాళ్ళు వేసినటువంటి ఐఐఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ ధాన్ అని పేరు పెట్టి దాని యొక్క క్షేత్రాల్లో నన్ను కూడా మరి చూపించడం జరిగింది. అయితే దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అధిక దిగుబడి. అధిక దిగుబడి అంటే మనం రైతు అనేటటువంటి వాడు ప్రతి పంటకి ఎరువు కానీ నీళ్లు కానీ మేనేజ్మెంట్ అంతా కూడా అదే విధంగా చేస్తూ ఉంటాడు. ఆ మేనేజ్మెంట్ ప్రకారమే ఫయాజ్ అనేటువంటి సైంటిస్ట్ బ్రీడర్ తయారు చేసినటువంటి వెరైటీలో ఉండేటువంటి స్పెషాలిటీస్ ఏంటంటే భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా పేరుగాంచినటువంటి బీపీటీని క్రాస్ చేస్తూ దానికి మరి వరి మొక్క నాటిన విత్తనం పెట్టిన దగ్గర నుంచి కలుపు తీసుకోవడం మేనేజ్మెంట్ అంతా చేసినట్టే దీనికి కూడా అదే మేనేజ్మెంట్ అట్లానే చేస్తూ ఉంటారు. అయితే దాని ప్రకారం మన యొక్క యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్యానికల్ అంటే కంకి బయటకు వచ్చేటప్పటికి దీని యొక్క ఆరు వందల యాభై గింజలు ఉంటాయి. ఇది వచ్చేసి పద్నాలుగు అంగుళాల పొడవు ఉంటుంది. దీనికి చాలా విశిష్టమైనటువంటి ఉత్పాదక శక్తి ఉన్నది. దీన్ని మరి ఎక్కువ విత్తనం వేసుకోకుండా ఎనిమిది కేజీలు లేదంటే ఆరు కేజీలు ఒక ఎకరాకి ఎదబెట్టుకున్నా నారు పోసుకున్నా ఆ విధంగా దాన్ని కనుక ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటైతే మీకు డెబ్బై బస్తాలు గ్యారంటీగా ఉంటుంది. దీని పిలకలు వచ్చేసి నలభై దాకా పిలకలు వస్తాయి. ఒక్కొక్క మొక్కకి నాటండి. నారు పోసుకున్న తర్వాత పద్దెనిమిది రోజుల లోపలే దీన్ని మన యొక్క నారుమడి నుంచి మెయిన్ ఫీల్డ్కి నాటడం చేయండి. ఆ మొక్కకి మొక్కకి తొమ్మిది నుంచి పన్నెండు అంగుళాలు ఉండేటట్టుగా చూసుకోండి. వరుస వరుసగా చేసుకోండి. దారులు చేసుకోండి. దారులు చేసుకుని నీరు ఎక్కువ పెట్టద్దు. రెండు అంగుళాలు లేదా మూడు అంగుళాలు విత్తనం, రెండు అంగుళాలు మూడు అంగుళాలు నీరు మాత్రమే పెట్టండి. ఎప్పటికప్పుడు నీరు తీసేయండి. మీకు మంచి ఫలసాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ వరి రకం ఎకరానికి అరవై నుంచి డెబ్బై బస్తాలు వస్తాయంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటికే రుజువైంది. మీరు ఎలా మీ సాగు పద్ధతులు ఎలా ఉండబోతున్నాయి?
యూట్యూబ్లో చూసినాం, దీన్ని ఎక్కువ దిగుబడి వస్తుందని అంటే తీసుకొని విత్తనం తీసుకుపోవాలని వచ్చినాం. ఇంతవరకు ఆ సార్ చెప్పింది కదా, దాని ప్రకారం మేము కూడా భావిస్తున్నాం.
అంటే మీరు గతంలో ఏం విత్తనాలు సాగు చేసేవాళ్ళు, ఎట్లాంటి ఫలితాలు వచ్చాయి? ఇది ఇది సన్న రకం అంటే భారతదేశంలో తొలిసారిగా అంటే గత సంవత్సరం అక్టోబర్లో ఈ విత్తనం అధికారికంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ అనతి కాలంలోనే రైతుల్లో పెద్ద ఎత్తున ఆదరణ చూరగొంది. ఏంటి అసలు దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
దీని అంటే ప్రత్యేకత ఏంటంటే దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి రైతులకు దిగుబడి కావాలి, తెగులు కూడా తక్కువ వస్తున్నాయి కాబట్టి దీని మీద రైతులకు అవగాహన ఎక్కువ అయింది కాబట్టి దీనికి ఎగబడుతున్నారు. దీనికి అంటే ఎకరానికి డెబ్బై బస్తాలు వస్తున్నాయి కాబట్టి రైతుకు లాభం ఉంటుంది, చేకూరుస్తుంది, సన్న రకం కాబట్టి రైతులకు లాభదాయకం ఉంటుంది కాబట్టి దీనికి ఎగబడుతున్నారు రైతులు అంతే. దీని తెగులు నిర్మూలిస్తున్నారు అంతే. మేము గతంలో ఆర్ఎన్ఆర్ వేసినా ఉంటే ఆర్ఎన్ఆర్లో జర తెగులు రెండు మూడు తెగులు ఎక్కువ వస్తుండే, తెగులు వస్తున్నాయి కాబట్టి దిగుబడి తక్కువ వచ్చేది, నలభై బస్తాలు వచ్చేది, ఇది అరవై డెబ్బై బస్తాలు వస్తుంది కాబట్టి మేము దీన్ని ప్రోత్సహిస్తున్నాం అంతే.
ఏంటి ఈ యొక్క రకం ప్రత్యే ఈ యొక్క రకం ప్రత్యేకత ఏంటి అంటే ఇప్పుడు నాణ్యమైన విత్తనం అనే పేరు పేరు ఇక్కడ ఐఆర్ ఐఐఆర్ఆర్ ఇన్స్టిట్యూటు మన నాణ్యతకు మన్యకు పెట్టింది పేరు. ఇక్కడ పెద్ద ఎత్తున పరిశోధనలు సాగుతున్నాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా మీరు ఇక్కడి నుంచే విత్తనాలు తీసుకెళ్తా ఉంటారా ఏంటి?
ఇదే ఫస్ట్ టైం తీసుకుపోవటం. ఏమైందంటే ఇక్కడ ఊర్లో లోకల్ సీడ్ తీసుకుపోతే దాంట్లో కలుపు గింజలు, తాలు తాగులు అవి సీడ్ డెవలప్ కావట్లేదు, దిగుబడి రావట్లేదు. ఇక్కడ డెబ్బై బస్తాలు వస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినాము. అంటే ఈ మోసం బాగా జరుగుతుంది బయట, కల్తీ విత్తనాలు రైతులే ఒడ్లు కొనుక్కొని పోయి అయ్యే బస్తాలు నింపి దాంట్లో తాలు తగుడు అన్నీ కల్తీ మొత్తం. నియంత్రణ అంటే మేము ఎగబడిపోతున్నాం కదా, రైతులే పోతున్నారు కదా. అందుకని ఇక్కడ తీసుకొని పోతే దీన్ని సీడ్ డెవలప్ చేసుకోవడం కోసం మేము వచ్చినామండి. డెవలప్ చేసుకొని దీంతో మేము పెంచుకుంటాం. ఇక ఈ బ్రోకర్ల దగ్గరికి పోం. ఇక మమ్మల్ని చూసి ఇక మిగతా రైతులు కూడా బ్రోకర్ల దగ్గరికి పోకుండా ఇక్కడ రైతులు ఎవరికన్నా మిగిలితే వాళ్ళ దగ్గర తీసుకోమని సలహా ఇస్తున్నామండి.
అంటే మీరు తొలిసారిగా విత్తనం వేయబోతున్నారు, మీ మీ ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఈ విత్తనాన్ని మరి నెక్స్ట్ ఇయర్ కూడా మీరు మీ సాటి రైతులకు అందజేస్తారు?
మేము పంప పంచిస్తాం సార్, మేము పండిస్తాము. ఆల్రెడీ మేము ఒక పది ఎకరాలు పెడతాను. అయితే న్యూస్ చూసిన, పేపర్ చూసిన, అయితే అలా ఫోన్ చేస్తే రమ్మని చెప్పారు సార్. వస్తే ఈరోజు వచ్చినాం. సరే ఇచ్చిర్రు, రెండు రెండు కిలోలు ఇచ్చారు. మేము పండించి కంపెనీ రైతులకు కూడా మేము అందజేస్తాం.
స్టార్టింగ్లో ఐదు కిలోలు ఇస్తా అన్నారు, అంటే ఎందుకు మళ్ళీ రెండు కిలోలు వచ్చారు?
క్రౌడ్ కారణంగా ఇప్పుడు చాలా మంది వచ్చారు. యాక్చువల్గా ఇంతమంది రారని ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక థౌజండ్ మెంబర్స్ వరకు వచ్చారు. దానివల్ల అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఫైవ్ కేజీస్ బ్యాగ్ని ట్వంటీ కేజీస్ ఇచ్చారు. ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలంగాణ గవర్నమెంట్కు, ఐఐఎస్ఆర్కు ఇది ఫ్రీగా ఇస్తున్నారు, చాలా కృతజ్ఞతలు. ఈ సీడ్ డెవలప్ చేయడం వల్ల ఇటు రైతులకే కాకుండా గవర్నమెంట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది సన్న బియ్యం ఈల్డింగ్ వస్తుందని చెప్తున్నారు. తెలంగాణ ల్యాండ్స్కు బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. చాలా తక్కువ రోగాలు వస్తాయని కూడా చెప్తున్నారు. మేము కూడా ఫస్ట్ సారి వేస్తున్నాము. దీని రిజల్ట్ ఎలా ఉందో చూడాలి, చూసి అందరికీ చెప్పాలి.
ఇది ఇక్కడ రైతులు పెద్ద ఎత్తున తరలి వచ్చి విత్తనాలు స్వీకరిస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఈ విత్తనాన్ని మరింత అభివృద్ధి చేసి డిఆర్ఆర్ దాన్ హండ్రెడ్ తీసుకురావాలని చెప్పి శాస్త్రవేత్తలు ప్రయత్నం చేస్తున్నారు. అదే కనుక వచ్చినట్లయితే పెద్ద ఎత్తున ధాన్యం దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. కెమెరామెన్ నవీన్తో మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.